అందరికీ నమస్కారం. tirumala tirupati దేవస్థానంలో బాబు అందరికీ నమస్కారం. తిరుమల కేంద్రంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి సొంత బంధువర్గమైనటువంటి వీరి హయాంలో జరిగినటువంటి అక్రమాలు, వారు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. అన్నిటికంటే మించి వీళ్ళు చేసినటువంటి క్షమించరాని మహాపాపం స్వామివారి నైవేద్యంలో, స్వామివారి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్స్తో వాటిని కలుషితం చేసి కేవలం డబ్బు కక్కుర్తితో ఏఆర్ ఫుడ్స్ లాంటి కంపెనీలతో కుమ్మక్కయి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో కల్తీ పదార్థాలు, జంతువులకు సంబంధించినటువంటి కల్తీ పదార్థాలతో కలుషితం చేసి స్వామివారి ప్రసాదాన్ని కూడా ఆ రకంగా అడల్ట్రేట్ చేసినటువంటి ఈ క్షమించరానటువంటి పాపం, దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు బయటకు వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాదు, అన్ని మతాల వారు కూడా నిర్ఘాంతపోయారు. చేసినటువంటి పాపం తాలూకా వాస్తవాలు అనేక ల్యాబ్ రిపోర్టుల ద్వారా బయటపడినటువంటి సందర్భంలో ఇంకా కూడా బుకాయించే ప్రయత్నం, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఒక అవినీతి బురద పత్రికను అడ్డం పెట్టుకుని ఇంకా కూడా తప్పుడు రాతలు, వక్ర భాష్యాలు పలుకుతూ ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో అసలు ఏఆర్ ఫుడ్స్ వారి ఆ అడల్ట్రేటెడ్ గీ ఏదైతే ఉందో, యానిమల్ ఫ్యాట్స్తో కలుషితమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో దానిని అసలు వాడలేదని, వాడకుండానే వాడినట్లు ప్రజల్ని మభ్యపెడుతున్నారని నానా రకాలైనటువంటి తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. వీళ్ళు ఇటువంటి తప్పుడు రాతలు ఈ పత్రికని, ఛానల్ని అడ్డం పెట్టుకుని ప్రజలని నమ్మించే ప్రయత్నం చేయడమే కాకుండా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను కూడా అడ్డం పెట్టుకుని మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా సోషల్ మీడియాలో ట్వీట్లు పెట్టించడం, స్టేట్మెంట్స్ ఇప్పించడం, ఇటువంటి కార్యక్రమాలకు కూడా తెరలేపుతా ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నిన్న నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు.
ఏమని ట్వీట్ పెట్టారు? ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే వీళ్ళు కుమ్మక్కయి కాసుల కక్కుర్తి కోసం తెర మీదకు తీసుకొచ్చినటువంటి ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే ఉందో, ఎవరి టెండర్నైతే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఖరారు చేశారో మే 8, 2024న, ఎవరి హయాంలో అయితే ఏఆర్ ఫుడ్స్కి పర్చేజ్ ఆర్డర్ ఇచ్చారో మే 15వ తేదీన, ఆ కంపెనీ మొత్తం 8 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసింది. ఆ 8 ట్యాంకర్లలో 4 ట్యాంకర్ల నెయ్యి వాడటం జరిగింది. 4 ట్యాంకర్ల నెయ్యి మాత్రమే ఎప్పుడైతే ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్లు వచ్చాయో, ఎన్డీడీబీకి శాంపుల్స్ పంపించి రిపోర్ట్లు తీసుకోవటం జరిగిందో, ఆ రిపోర్ట్స్లో యానిమల్ ఫ్యాట్స్ కలిసి ఉన్నాయన్న విషయం బయటపడిందో ఆ 4 ట్యాంకర్లని నిలిపివేశారని చెప్పి చాలా స్పష్టంగా నారా లోకేష్ గారు ఆయన సోషల్ మీడియా ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తే, దానిని కూడా వక్రీకరించి అదిగో నారా లోకేష్ గారే చెప్తా ఉన్నారు, ఏ ఏ ఏ ట్యాంకులనైతే శాంపుల్స్ ఎన్డీడీబీకి పంపించారో 4 ట్యాంకులు, ఆ ట్యాంకులను అసలు వాడలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి అసలు అడల్ట్రేటెడ్ గీని వాడలేదు, వాడకుండానే వాడినట్టు ప్రజల్ని వీళ్ళు మభ్య పెడతా ఉన్నారని చెప్పి పెద్ద పెద్ద వార్తలు, ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తుంటే లోకేష్ గారు ఇంకొక మాట చెప్తూ ఉన్నారని చెప్పి వక్రీకరించడం, వక్ర భాషలు చెప్పడం చేస్తూ ఉన్నారు. కానీ ఈ బుద్ధి తక్కువ సన్నాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక విషయం చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి వారందరూ కూడా ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించండి. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు మొత్తం 8 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసినప్పుడు 4 ట్యాంకర్లు నెయ్యి కన్జ్యూమ్ చేసినప్పుడు, వాడినప్పుడు ఆ 4 ట్యాంకర్లలో శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం నమ్మగలమా? ఏ కంపెనీ అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 319 రూపాయలకే నేను ఆవు నెయ్యి సరఫరా చేస్తానని ముందుకు రావటం, ఆ కంపెనీకి వీళ్ళ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ కట్టబడటం, అటువంటి కంపెనీ మొత్తంగా సరఫరా చేసినటువంటి 8 ట్యాంకర్లలో 4 ట్యాంకర్ల నెయ్యి ఏదైతే టీటీడీ వాళ్ళు వాడారో ఆ 4 ట్యాంకర్లలో ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం ఎవరైనా నమ్మగలమా? ఏమన్నా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ముందుగా సరఫరా చేసినటువంటి ఆ 4 ట్యాంకర్లు ఏమన్నా కిలో 500 రూపాయలకి 600 రూపాయలకి ఏమన్నా అమ్మారా? 319 రూపాయలకేగా అమ్మింది, అదే రేటుకి కదా అమ్మింది. మరి స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారా దానిలో?
మొదటి 4 ట్యాంకర్లు నెయ్యి తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబొరేటరీ, ఏదైతే ల్యాబొరేటరీ కేవలం ప్రాథమికంగా ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ ఉంది. ఆ విషయం ఈఓ గారు కూడా చెప్పారు. టీటీడీలో తిరుమలలో అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు, అడల్ట్రేషన్ని కనిపెట్టే ల్యాబొరేటరీ లేదు. ఆ ల్యాబొరేటరీలో కేవలం రంగు కానివ్వండి, మాయిశ్చర్ కానివ్వండి, ఫ్యాటీ యాసిడ్స్కి సంబంధించి కానివ్వండి, ఆర్ఎం వాల్యూ కానివ్వండి, మినరల్ ఆయిల్ ఏమన్నా కలిసిందా, ఇటువంటి ప్రాథమికమైనటువంటి కలుషిత పదార్థాలను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ మాత్రమే ప్రస్తుతం ఉంది. అంతేగాని యానిమల్ ఫ్యాట్స్ లాంటి కలుషిత పదార్థాలని కనుగొనేటటువంటి అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు. ఆ విషయాన్నే ఈవో గారు చెప్పారు. మొట్టమొదటిసారిగా ఇటువంటి టెస్ట్ చేయించింది టీటీడీ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించింది కూడా మొట్టమొదటిసారే. అలా పంపించిన తర్వాత ఇవన్నీ బయటపడ్డాయి. కాబట్టి ముందు 4 ట్యాంకర్లు ల్యాబ్ టెస్ట్ పాస్ అయ్యాయంటే అదేం స్వచ్ఛమైనటువంటి నెయ్యి కాదు, అడల్ట్రేటెడ్ యానిమల్ ఫ్యాట్స్తో అడల్ట్రేషన్ జరగలేదని సర్టిఫై చేసేటటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదు. కాబట్టి కామన్ సెన్స్తో ఆలోచిస్తేనే అర్థమైనటువంటి విషయాన్ని దానిని కూడా వక్రీకరించి అసలు వాడనే లేదు, వాడకుండానే వాడేశారని చెప్తా ఉన్నారని చెప్పి వక్ర భాషను చెప్తున్నారు. కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. 4 ట్యాంకర్ల నెయ్యిని ఆల్రెడీ వాడటం జరిగింది. ఆ 4 ట్యాంకర్ల నెయ్యి శాంపిల్స్ ఏమి ఎన్డీడీబీకి పంపలా. ఎప్పుడైతే అవి వాడిన తర్వాత కంప్లైంట్స్ పెరిగాయో, తయారైనటువంటి లడ్డూల నుంచి వస్తున్నటువంటి వాసన కానీ, దానిపైన భక్తుల నుంచి వస్తున్నటువంటి ఫిర్యాదులు కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఈఓ శ్యామలరావు గారు మిగతా 4 ట్యాంకర్ల నెయ్యిని ఎన్డీడీబీకి టెస్టింగ్కి పంపటం జరిగింది. ఆ మొదటి 4 ట్యాంకులు కూడా జూన్ 12న ఒక ట్యాంకరు, జూన్ 20వ తేదీన ఒక ట్యాంకు, జూన్ 25వ తేదీన ఒక ట్యాంకరు, 4వ తేదీ జూలైన ఒక ట్యాంకరు టీటీడీకి రావటం జరిగింది. వాటిని వాడటం జరిగింది. ఎప్పుడైతే కంప్లైంట్స్ పెరిగాయో ఆ తర్వాత 4 ట్యాంకర్ల శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించడం జరిగింది. కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలు గ్రహించండి. ఇటువంటి తప్పుడు రాతలు, వక్ర భాషలు ఏదైతే చెప్తా ఉన్నారో, చేసినటువంటి పాపం నుంచి ఇంకా ఏదో తప్పించుకోవాలని చెప్పి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు ఏదైతే ఈ అవినీతి పత్రికల్ని, ఈ రోత పత్రికల్ని చేతిలో పెట్టుకుని వీళ్ళు చేస్తూ ఉన్నారో దయచేసి వాటి యొక్క దుర్బుద్ధిని కూడా అర్థం చేసుకోమని కోరుతూ ఉన్నా. రెండోది, ప్రతిసారి కూడా వాళ్ళు అనేటటువంటి మాట ఏంటంటే జూలై 23వ తేదీన రిపోర్ట్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ 18, 19వ తేదీ వరకు దేనికి ఆగారు? దాదాపు 2 నెలల పాటు మీరు ఎందుకని ఈ వాస్తవాన్ని బయట పెట్టలేదని చెప్పి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే విషయాన్ని తన లేఖలో ప్రస్తావించాడు. దీనికి సంబంధించి కూడా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ తీసుకున్నటువంటి చర్యలు కూడా ఒకసారి మీరు గమనించాలి. ఎప్పుడైతే ఆ రిపోర్ట్ బయటకు వచ్చిందో ఇమ్మీడియట్గా ఆ 4 ట్యాంకర్ల నెయ్యిని సీజ్ చేయటం, ఏఆర్ ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం, వారిపైన చర్యలకు ఉపక్రమించడం, ఒక విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించడం, అంతేకాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని నలుగురు ఎమినెంట్ పర్సనాలిటీస్తో doctor B Surendranath dairy expert, Shri M Vijay Bhaskar dairy expert in Hyderabad, doctor G Swarnalatha department of dairy chemistry veterinary university Kamareddy, professor Mahadevan IIM Bengaluru, ఈ నలుగురితో ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఈ వ్యవహారం పైన మొత్తం కూడా స్టడీ చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని వారి దగ్గర నుంచి రికమెండేషన్ స్వీకరించి మళ్ళీ కొత్త టెండర్ని ఆహ్వానించి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి నందిని గీని ఆ టెండర్ ద్వారా సెలెక్ట్ చేసి నందిని గీ సరఫరాను కూడా పునరుద్ధరించడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ రిపోర్ట్ బయటకు వచ్చిందో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. దిద్దుబాటు చర్యలు ప్రారంభించడమే కాకుండా దీని వెనక బాధ్యులు ఎవరు అని కనిపెట్టడానికి విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించింది. వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్కి నోటీస్ ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాథమికమైనటువంటి నివేదికని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది బాధ్యత గల వ్యక్తి ఎవరైనా చేసేటటువంటి పని. అది ఏదైనా ఒక విషయం కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం బయటకు వచ్చినప్పుడు చాలా క్యాజువల్గా ఎవరు మాట్లాడరండి. మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, ఇదే ఉందండి, ఇది జరుగుతూ ఉంటుంది, it is very common, very కామన్గా జరుగుతూ ఉంటుంది అని ఎంత తేలిగ్గా కొట్టిపారేశాడో మన మీడియా ముందు మనం చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి కాదు, ఒక బాధ్యత గల వ్యక్తి. ఇటువంటి ఒక విషయం బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నారో ప్రాథమికంగా మళ్ళీ ఒక నివేదిక తీసుకున్న తర్వాత మళ్ళీ ఉన్నటువంటి విషయాలన్నింటినీ ధృవీకరించుకొని, ఒక ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది కదా అని హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి కోట్లాది మంది భక్తులందరినీ కూడా భయాందోళనకి గురి చేయటం అనేది ఒక బాధ్యత గల నాయకుడు చేసేటటువంటి పని కాదు. మళ్ళీ మళ్ళీ ధృవీకరించుకొని ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఒక విజిలెన్స్ ఎంక్వైరీని వేసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా స్టడీ చేసి అన్ని రకాలుగా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ ప్రవర్తించినటువంటి తీరు అవునా కాదో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా చాలా కామన్గా తేలిగ్గా క్యాజువల్గా తీసి పారేస్తారా?
అది కాదు కదా పద్ధతి. దిద్దుబాటు చర్యలు కూడా తీసుకుని ఒక నమ్మకాన్ని కలిగించారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దానిని కూడా 2 నెలలు ఎందుకు ఆగారు? ఏం చేయమంటారా? ఇవన్నీ ఇటు ఈ కార్యక్రమాలు ఈ పనులన్నీ చేయకుండా హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి ప్రజలందరినీ భయాందోళనకు గురి చేసి ఏదో ఇవన్నీ జరిగిపోయాయని చెప్పి ఒక ఆందోళన గురి చేసి ఎటువంటి కరెక్టివ్ మెజర్స్ తీసుకోకుండా మాట్లాడటం కరెక్టా? కాదు. అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుని అక్కడ చక్కబెట్టాల్సినవన్నీ కూడా సరిదిద్ది, ఎస్ రిపోర్ట్స్ అన్నీ మళ్ళీ తీసుకుని ఇదిగోండి ఇది జరిగింది, ఈ రకంగా మేము చర్యలు తీసుకున్నాం, ఈ రకంగా పరిస్థితిని చక్కబెట్టామని చెప్పటం అనేది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ చేసేటటువంటి పని. మూడోది, వీళ్ళు మాట్లాడేటటువంటి అంటే పచ్చి అబద్ధాలు వేసేటటువంటి ప్రశ్నలకి ఇవన్నీ నేను చెప్తున్నా. మూడోది, నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడండి, ఎంత బాధ్యత లేకుండా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఆయన గారు కోర్టులో పిటిషన్ వేస్తాడు. పిటిషన్ వేసి బయటకు వచ్చి మీడియా దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే నిజంగా
రాగి చెంబు అమ్ముతుండా, ఇది 100 రూపాయలు చెంబు అని చెప్పాను నేను. దాన్ని బంగారు కలిపి చెంబులో కలిపి చెంబు తయారు చేయడం నేను అమ్ముతానా? కామన్ సెన్స్ భక్తులు అడుగుతున్నా. Whereas the pig fat oil is 450 to 1200 rupees per kg. Yes, you can see fish.
చూసారా ఏమంటున్నాడో, ఎవరైనా బంగారంలో రాగి కలుపుతారు కానీ రాగిలో బంగారం కలుపుతారా అని పెద్ద లాజిక్ మళ్ళీ దీనికి. అంటే ఆయన ఉద్దేశంలో ఏంటండి, పంది కొవ్వు బంగారం అంట, బీఫ్ టారో బంగారం, బంగారం లాంటి పంది కొవ్వుని రాగి లాంటి ఆవు నెయ్యిలో ఎవడైనా కలుపుతాడా? ఎంత దుర్మార్గం అండి, దుర్మార్గుడా, పాపాత్ముడా, ఏం మాట్లాడుతూ ఉన్నారా నువ్వు? హిందువుల మనోభావాలతో ఆటలాడుకుంది చాలుక పంది కొవ్వుని బంగారం అంటావా? Useless fellow. చేసినటువంటి పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా కూడా ప్రతిరోజు హిందువుల గుండెల్లో గుణపాలు పెట్టి గుచ్చుతారా మీరు? పంది కొవ్వు బంగారం అంట, బంగారం లాంటి పంది కొవ్వుని ఆవు నెయ్యిలో ఎవడైనా కలుపుతాడా అని చెప్పి మళ్ళీ ఒక లాజిక్. ఏ తాడేపల్లి కొంప నుంచి వచ్చిందా నీకు స్క్రిప్టు? నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే మాట్లాడావా? అంతే కదా, తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ రాందే తమరు చదవరు కదా. అంటే అర్థం చేసుకోండి ఒక్కసారి ప్రజలందరూ కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి పంది కొవ్వు బంగారం.
ఆయన చిలకలాంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆ చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. 1200 రూపాయలు విలువైనటువంటి పంది కొవ్వుని ఎవడైనా ఆవు నెయ్యిలో కలుపుతాడా అని చెప్పి మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం. ఏంటైనా మాట్లాడేది? ఇవాళ ఆన్లైన్లో చూడండి, యానిమల్ ఫ్యాట్ ఎంతకు దొరుకుతుందో, టాలో ఆయిల్ కేజీ 85 రూపాయలు. ఇవి చదవటానికి నాకు చాలా బాధగా ఉందండి, చదవటానికి నాకు చాలా బాధగా ఉంది. 70-80 రూపాయలకు దొరికేటటువంటి ఈ యానిమల్ ఫ్యాట్స్ని తీసుకొచ్చి ఆవు నెయ్యిలో, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో కలిపి వీళ్ళ కాసుల కక్కుర్తి కోసం ఇంత పాపం చేసి మళ్ళీ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడతారా? టెండర్ డాక్యుమెంట్లని మార్చేసి, ఎవడు మార్చమన్నాడా టెండర్ డాక్యుమెంట్లు ఉన్నటువంటి కండిషన్స్? వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టినటువంటి రెజల్యూషన్ నెంబర్ 371 డేటెడ్ 29/2/2020 సంతకం పెట్టాడా లేదా వైవి సుబ్బారెడ్డి? ఇవాళ గతంలో ఎవరైనా కౌగి సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని క్రైటీరియా మీట్ అవ్వాలి. 3 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కంపెనీలే టెండర్లో పాల్గొనాలి. దానిని 1 సంవత్సరానికి తగ్గించింది ఎవరు? మీరు కాదా? 250 కోట్ల రూపాయలు మినిమం టర్న్ ఓవర్ ఉండాలి, దాన్ని 150 కోట్ల రూపాయలకి తగ్గించింది ఎవరు? మీరు కాదా? అంతేకాకుండా మినిమం కలెక్టింగ్ కెపాసిటీ 4 లక్షల లీటర్లు ఉండాలి పర్ డే, దాన్ని కంప్లీట్గా తీసేసింది మీరు కాదా? 8 టన్స్ ఆఫ్ కౌగి వాళ్ళు ప్రాసెస్ చేసేటటువంటి కెపాసిటీ ఉండాలి, ఆ కండిషన్ని తీసేసింది మీరు కాదా? ఇన్ని రకాలైనటువంటి కండిషన్స్ తీసేసి ఏఆర్ ఫుడ్స్ లాంటి ఒక పనికిమాలిన కంపెనీని తెర మీదకి తీసుకొచ్చి నందినికి తరిమేసి బయటికి ఇన్ని పాపాలు చేసి వాళ్ళు మీరు మాట్లాడతారు. అందుకనే కదా వైవి సుబ్బారెడ్డి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. చివరిగా ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తా. మిత్రులు దీపక్ రెడ్డి గారు కూడా ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాలి. ఇవాళ ఈ దిక్కుమాలిన పత్రికలో నందిని గీని మీరు సెలెక్ట్ చేసింది కూడా రివర్స్ టెండరింగ్ విధానంలోనే కదా అని మళ్ళీ దాన్ని ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. ఇప్పుడు రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసింది మొన్న సెప్టెంబర్ 15వ తేదీన. ఇదిగోండి జీవో నెంబర్ 40. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఎప్పుడు రద్దు చేసింది? సెప్టెంబర్ 15న. నందిని గీ మళ్ళీ వాళ్ళని తిరిగి సరఫరా పునరుద్ధరించడానికి మళ్ళీ టెండర్ పిలిచింది ఆగస్టులో. అప్పటికి రివర్స్ టెండరింగ్ విధానం అమల్లోనే ఉంది. సో ఆ రివర్స్ టెండరింగ్ విధానం అమల్లో ఉంది కాబట్టి మళ్ళీ ఆ పద్ధతినే ఫాలో అవ్వాల్సి వచ్చింది. కాబట్టి ఆ పద్ధతిలోనే ఫాలో అయ్యాం. ఫాలో అయ్యి ఇవాళ నందిని గీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి వస్తున్నటువంటి నందిని గీ దాదాపుగా ఇవాళ 470 రూపాయలకి ఇవాళ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ దగ్గర నుంచి కూడా నందిని గీ కొనటం జరుగుతూ ఉంది. కాబట్టి మొన్న సెప్టెంబర్ 15న రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశాం కాబట్టి భవిష్యత్తులో జరిగేటటువంటి అన్ని రకాల టెండర్స్ని కూడా రివర్స్ టెండరింగ్ విధానం లేకుండానే మేము చేపడతాం. చివరగా ఎన్డీడీబీఏ కాకుండా ఎఫ్ఎస్ఎస్ఏ వారు కూడా తప్పుపట్టారు.
FSSAI food safety and standards authority of India వాళ్ళు కూడా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళ శాంపుల్స్ని తప్పుపట్టడం జరిగింది. FSSAI వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ వాస్తవాలన్నీ దయచేసి అర్థం చేసుకోండి. లోకేష్ గారి ట్వీట్ని ఊరికనే దానికి వక్ర భాష్యం చెప్పటం, ఏదో లోకేష్ గారు ఓ మాట, చంద్రబాబు నాయుడు గారు ఓ మాట, ఇటువంటి నాలుగు మాటలు ఉండవండి. వాస్తవాలు ఎప్పుడు ఒకలాగానే ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజున ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా మొత్తం 8 ట్యాంకర్ల గీ ఏఆర్ ఫుడ్స్ నుంచి వస్తే 4 ట్యాంకర్లను వాడారు. 4 ట్యాంకర్ల శాంపుల్స్ ఎన్డీడీబీ రిపోర్ట్ ద్వారా ఎప్పుడైతే రిజెక్ట్ అయ్యో వాటిని ఆపేశారని చెప్పారు. అదే విషయాన్ని లోకేష్ గారు కూడా ఆయన ట్వీట్ ద్వారా చెప్పారు. కానీ ఎక్కడా కూడా రెండు మాటలు లేవు. వాస్తవం ఎప్పుడు కూడా ఒకలాగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మీ పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా కొంతమంది మీడియాలో, జాతీయ రాజకీయాల్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి కొంతమంది లీడర్స్తో ఊరికినే ట్వీట్లు పెట్టించి స్టేట్మెంట్లు ఇప్పించినంత మాత్రాన వాస్తవాలు చెరిగిపోవని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎస్ఐటి నోట్ ఏర్పాటు చేశాం, ఐజీ స్థాయి అధికారితో ఇన్వెస్టిగేషన్ చేస్తాం. దీనికి బాధ్యులైనటువంటి వారందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షిస్తామని కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు పెద్దలు దీపక్ రెడ్డి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారము. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు సోషల్ మీడియాలో మీరు చూస్తే ఒకే ఒక పోస్టు గట్టిగా పోతూ ఉంది. ఈ పోస్ట్ ఏంటంటే, బాహుబలి సినిమాలో ఎట్లా వెనకాల నుంచి వెన్నుపోటు పొడిచినాడో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ యావత్ హిందూ సమాజానికి వెన్నుపోటు పొడిచినారు అని చెప్పి ఇది చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. బాధతో ఇది నేను దీంతో మొదలు పెడుతున్నాను. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా ఆ పార్టీ మూతబడిపోతుంది అని క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యి ఏం చేసుకుంటాం బతు తెరువు కొరకు అని ఆలోచించి బిగ్ బాస్లో పోయి కంటెస్టెంట్స్గా పార్టిసిపేట్ చేయాలా అనే ఉద్దేశంతో రకరకాల వీధి నాటకాలు ఒక్కొక్క నాయకుడు మీడియా ముందు వచ్చి చేయటం జరుగుతూ ఉంది. వైవి సుబ్బారెడ్డి ఒక పక్కన, భూమన ఒక పక్కన, తర్వాత ఆ పొన్నవోళ్ళు ఒక పక్కన, ఆ బ్లూ బ్యాచ్ అంతా యాక్టివేట్ అయిపోయి రకరకాల దుష్ప్రచారం చేస్తూ వారు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలా అని చెప్పి అనేక ప్రయత్నాలు గత కొన్ని రోజుల్లో చేయటం చాలా బాధాకరంగా ఉంది. వారు చెప్పిన అబద్ధాలన్నీ ఈరోజు మన పట్టాభి గారు క్లియర్గా రుజువులతో సహా మీ అందరి ముందు పెడతాం జరుగుతూ ఉంది. ఇక్కడ బాధాకరమైనది ఏంటంటే, తప్పు జరిగింది అని చెప్పి తెలిసి కూడా ఏ విధమైన పశ్చాత్తాపం లేకుండా, కనీసం ప్రజలకి క్షమాపణ కోరకుండా ఏ విధంగా వీరు చేస్తూ ఉండరు. ప్రధానమంత్రి గారికి ఒక లెటర్ రాశారు, సోషల్ మీడియాలో రకరకాల పోస్టింగులు పెట్టిస్తూ ఉండరు. తిరిగి తెలుగుదేశం పార్టీ పైన, ఈరోజు ప్రభుత్వం పైన ఎదురు దాడి చేసి వారు ఈ విధంగా అన్న ఏదో ఈ నాటకాలు చేస్తూ ప్రజల దృష్టిని మళ్ళించాలా అని చెప్పి ఒక ప్రయత్నం చేయటము దయచేసి అందరు గమనించాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీడియాలో కూడా కొన్ని దగ్గరలో రావటం జరిగింది. ఆల్ఫా మిల్క్ ప్రోడక్ట్స్ అని చెప్పి హాత్రస్ ఉత్తరప్రదేశ్లో ఒక కంపెనీ, ఇది హలాల్ ప్రోడక్ట్స్లో డీల్ చేస్తూ వారు సెంటర్కి కూడా మన దుబాయ్కి కూడా ఏదో మీట్ ప్రోడక్ట్స్ పంపిస్తున్నారని వచ్చింది. అటువంటి వాళ్ళ దగ్గర వీళ్ళు తీసుకోవటం జరిగింది. అన్నిటికన్నా బాధాకరమైనది ఏంటంటే అన్యమత ప్రచారము. నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను, గతంలో తిరుమల కొండ మీద పట్టుకోవటం వాస్తవము కాదా? ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చర్చిలు చూస్తే, మొన్న కొత్త స్టాటిస్టిక్స్ నేను తెప్పిస్తే కేవలము గత 5 సంవత్సరాల్లో అనేక కొత్త చర్చిలు తిరుపతిలో రావటం జరిగింది. మీరు లొకేషన్స్తో సహా చూసుకోవచ్చు. ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైనది, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబము క్రిస్టియన్ కుటుంబం అని మనకు తెలుసు. కేవలము ఒక డిక్లరేషన్ పైన సంతకం పెట్టండి అని చెప్పి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడు మేము ఇక్కడే ఇది ఎక్కడి నుంచే ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నిస్తే, ఎందుకు మీరు హిందువుల మనోభావము, ఆ గుడి సాంప్రదాయాన్ని మీరు ఎందుకు గౌరవించలేదు అని చెప్పి ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. సోనియా గాంధీ గారు అంత పవర్ఫుల్గా ఉన్నప్పుడు ఆ టైంలో వచ్చినప్పుడే వారు సంతకం పెట్టినారు. The president of India Abdul Kalam గారు వచ్చి గౌరవించి సంతకం పెట్టినారు. మీరు ఎందుకు ఒక చిన్న చూపుతో ఉండేరు, ఎందుకు సంతకం పెట్టలేదు అని చెప్పి ఈరోజు నేను సూటిగా ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తే కరుణాకర్ రెడ్డి స్టోరీకి ఇప్పుడు వస్తాం. నేను తిరుపతిలో పరిచయం ఉండే పాత వాళ్ళందరితో నేను మాట్లాడినాను, ఏంది ఈ కరుణాకర్ రెడ్డి పరిస్థితి అని చెప్పి నేను అడిగితే పాత వాళ్ళు తిరుపతిలో ఉండే వాళ్ళు ఏమన్నారు అని అంటే, ఈ కరుణాకర్ రెడ్డి గతంలో ఒక ఎస్టీడీ బూత్, మనకు పాత రోజుల్లో మొబైల్ లేనప్పుడు ఎస్టీడీ బూతులు ఉండే కదా, ఆ ఎస్టీడీ బూత్ ఒక మూల నుంచి ఆయన రన్ చేసేవాడు, ఒక చిన్న ఎస్టీడీ బూత్ని బస్ స్టాండ్ దగ్గర. అదే ఎస్టీడీ బూత్లో పక్కన ఒక జెరాక్స్ మిషన్ పెట్టుకున్నాడు. సో ఆ స్థాయి నుంచి ఈరోజు వేల కోట్లు సంపాదించిన స్థాయికి ఎట్ట ఎదిగినాడు? ఏ ఎస్టీడీ బూత్ రన్ చేసిన వారు ఈరోజు వేల కోట్లు సంపాదించినారో దయచేసి నాకు చెప్పగలుగుతారా ఆంధ్ర రాష్ట్రంలో? నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈయన కొండ మీద రాయ ఉంది అని చెప్పి అప్పటి మిత్రులతో ఈయన అనేక సార్లు మాట్లాడి నేను నాస్తికుణ్ణి అని చెప్పి అన్నారంట. ఆయన పాత మిత్రులు అనేక మంది నాకు చెప్పినారు. ఇది వాస్తవం కాదా? నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆయన కూతుర్ని క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేయటము వాస్తవం కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. 3,75,000 టికెట్లు వీళ్ళు బ్లాక్లో అమ్ముకున్నారు, ఇది వాస్తవము కాదా? అంటే ఒక నియోజకవర్గంలో ఉండే ఓటర్ లిస్ట్ కన్నా ఎక్కువ టికెట్లు వీళ్ళు బ్లాకుల్లో అమ్ముకొని అక్కడ వ్యాపారం చేసినారు. విజిలెన్స్ మొన్న చెక్ చేస్తూ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇచ్చిన తర్వాత ఆ విజిలెన్స్ వాళ్ళు ప్రాథమికంగా 550 కోట్లు దోచేశారు దేవుడి డబ్బు అనేక మార్గాల్లో అని చెప్పి ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అది కేవలము ప్రిలిమినరీ అంటే ఇప్పుడు ప్రాథమికంగానే జరుగుతూ ఉంది. రేపు డీటెయిల్డ్ రిపోర్ట్ రాబోతూ ఉంది. ఏ విధంగా ఈ 550 కోట్లు ఒక 1000 కోట్ల పైన దేవుడి డబ్బు దోచేసిన వాస్తవాలు కూడా బయటకు రాబోతున్నాయని చెప్పి మాత్రం నాకు అనిపిస్తూ ఉంది. వైవి సుబ్బారెడ్డి గారి మిస్సెస్ నేరుగా గతంలో చేతిలో బైబిల్ పట్టుకొని తిరిగింది, అనేక సోషల్ మీడియాలో మనకు వచ్చింది కదా. అంటే వారు బైబిల్ పట్టుకొని తిరిగి క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు వచ్చి ఈ విధంగా మాట్లాడతాం. వైవి సుబ్బారెడ్డి క్లియర్ కట్, ఇప్పుడు ఆయనది మీరు కొన్ని వాస్తవాలు ఈరోజు నేను ముందు పెట్టబోతా ఉన్నాను. విజిలెన్స్ వాళ్ళు జనరల్గా ఎంక్వైరీ చేసి ఇది తప్పులుండాయి, ఈ తప్పుల గురించి మీరు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది కనుక రాండి అని చెప్పి 4 నోటీసులు ఇచ్చినారండి. 4 నోటీసులు ఇచ్చినా కానీ ఇంతవరకు కనీసం జవాబు కూడా చెప్పకుండా ఎందుకు ఉండాడు నిజంగా నీతివంతుడైతే అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. నిజంగా తప్పులు జరగకపోతే ఆ అడిగిన ప్రశ్నలకి మీరు జవాబు ఎందుకు చెప్పకుండా తప్పించుకుంటున్నారు? తప్పించుకోవటం కాదు, 4 సార్లు లెటర్ ఇచ్చినా కానీ రిప్లై చేయకపోతే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సీరియస్ అవుద్ది అని చెప్పి ఆయన భావించి కోర్టులో ఒక ఇదేసి నన్ను అడగొద్దు అని చెప్పి నువ్వు ఎందుకు తప్పించుకోవాలా అని చెప్పి ప్రయత్నిస్తున్నావు అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరొకటి, వైఎస్ కుటుంబము చరిత్ర మీరు తీస్తే పాత రోజుల్లో బ్రిటిష్ టైంలో వాళ్ళకి పోకు బీఫు సప్లై చేసే కాంట్రాక్టు మీ చేతిలో లేదా? మీరు సప్లయర్స్ కాదా? సో ఈ చరిత్ర మీ కుటుంబానికి ఎప్పటి నుంచో ఉంది, ఇది వాస్తవము కాదు అని చెప్పి చెప్పండి. మా రాయలసీమ ప్రాంతంలో ఎవరిని అడిగినా కానీ ఈ విధంగా వాళ్ళు ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళకి సప్లై చేశారు అని చెప్పి చెప్పటము జరుగుతూ ఉంది. అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే యావత్ భారతదేశము, ప్రపంచంలో ఉండే హిందువులందరూ ఈరోజు ఈ సమస్య ఇది ఈ మీద బాధతో ఈరోజు ఉంటే కనీసము మీరు తప్పు తెలుసుకొని క్షమాపణ కోరకుండా తిరిగి ఎదురు దాడి చేయటము, ఏ విధంగా కూడా మీరు నిస్సిగ్గుగా రాజకీయం దీని మీద చేయటము అనేది చాలా బాధాకరంగా ఉంది. ఏ విధంగా tirumala tirupati దేవస్థానంని మీరు దోపిడీ చేశారు, అక్కడ అపచారం చేశారు, ఈరోజు ప్రజల ముందు బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దీని మీద చాలా సీరియస్గా ఉండారు. ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ ఇప్పుడు వేయటం జరిగింది. ఇవన్నీ ఎంక్వైరీ కంప్లీట్ కాగానే మీరందరూ ఈ తప్పు చేసిన వాళ్ళందరూ జైలుకు పోవటం ఖాయము అని చెప్పి మాత్రము ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మాత్రం నేను తెలుపుకుంటున్నాను.